దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి వృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
నమస్కారం. అహం కాశీం గమిష్యామి తత్రైవ నివసామ్యహం ఏవ్రంభు వాణస్సత తతతం కాశీవాస ఫలం లభేత్. నేను కాశీకి వెళ్తున్నాను, అక్కడే ఉంటాను అని ఎవరైతే స్మరిస్తూ ఉంటారో వారికి కాశీవాస ఫలం లభిస్తుంది అని అర్థం. మా తొమ్మిది రోజుల కాశీయాత్ర అనుభవాలు, మేం చూసిన దేవాలయాలు, వాటి ప్రాముఖ్యత గురించి ఈరోజు మన కార్యక్రమంలో తెలుసుకుందామండి. యాత్ర మొదటి రోజు కాలభైరవ దర్శనం చేసుకుని ఆయన అనుమతితో మనం విశ్వనాథుడిని దర్శించాలి. కాలభైరవుడు కాశీక్షేత్ర పాలకుడు కాబట్టి ముందు ఆయనని దర్శించాలి. ఇక్కడ ఈయన గురించి కొంచెం చెప్తానండి. ప్రళయ సమయంలో మహాకాల భైరవుడు కాళరాత్రికే గగురు పొడిచేటట్టు తాండవం చేశాడుట. దాంతో అలిసిపోయి దాహం అవుతుంటే తాగటానికి మంచినీరు దొరకలేదు. ప్రళయం కాబట్టి భూమి సముద్రంలో మునిగిపోయి ఉంది. ఎటు చూసినా కూడా ఉప్పు నీరే. అప్పుడు ఆయన ఆ సమయంలో కూడా దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న కాశీని చూసి అక్కడికి వచ్చి తన శూలాన్ని భూమిలో గుచ్చగానే సప్త పాతము పాతాళాల కింద నుండి జలధార పైకి వచ్చింది. ఆ నీటి బుగ్గ ఉదయించిన చోటే జ్ఞానవాపి తీర్థం. ఈ ఆ తీర్థంతో ఆ జ్ఞానవాపి తీర్థంతో భైరవుడు విశ్వనాథుడిని అభిషేకించాడు. ఈ కాలభైరవ మందిరం వెనక ఉండే లైన్లోనే వెనక ఉండే లేన్లో దండపాణి మందిరం ఉంటుందండి. చాలామంది ఏంటంటే భైరవుడిని దర్శనం చేసుకుని వచ్చేస్తారు, కానీ తప్పకుండా వెనకాల ఉన్న ఈ దండపాణి మందిరాన్ని కూడా దర్శించండి.
ఎందుకంటే ఈయననే మనలో అసలు కాశీకి వెళ్ళాలన్న కోరిక, సంకల్పం కలిగించేవాడు. మనం కాశీలో ఉండాలన్నా, కాశీలో సంచరించాలన్నా ఈయన అనుమతి అవసరం. ఈ కాలభైరవ మందిరంలో కట్టే కాశీ దారం మనం చేసిన పాపాలను హరిస్తుంది అని నమ్మకం. అందుకే కాశీకి వెళ్ళిన వాళ్ళు ఆ దారం అక్కడ కాలభైరవ మందిరంలోనే కట్టుకోవాలి. రెండవ రోజు విశ్వనాథుడిని దర్శించామండి. అద్భుతం అంటే అద్భుతమైన దర్శనం లభించింది. విశ్వేశ్వరుడిని, ఆ విశ్వనాథుడిని దర్శించి బయటకు రాగానే ఆ ఆవరణలోనే మీకు జ్ఞానవాపి తీర్థం కనపడుతుంది. నేను రెండు వేల ఎనిమిదిలో వెళ్ళినప్పుడు అంతా అసలు ఇప్పుడు ఉన్నట్టు ఉండేది కాదండి కాశీ. విశ్వనాథుడి మందిరం కనుక్కోవటమే కష్టమయ్యేది. ఆ సందుల్లో వాటిల్లో అడుగుతూ అడుగుతూ వెళ్ళాలన్నమాట. అప్పుడు ఆ పక్కన ఈ జ్ఞానవాపి తీర్థం ఏదైతే ఉందో ఆ బావిని దానిపైన ఒక ఇనప జాలి ఉండేది, చూడని ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ ఆవరణలోనే ఉంది, కాకపోతే దాని మీద అంతా సిమెంట్ చప్టా ఉంటుంది. అక్కడ పూజారి గారు కూర్చుని తీర్థం ఇస్తూ ఉంటారు. పక్కనే హనుమ ఉంటాడు. ఆ పక్కనే పెద్ద నంది విగ్రహం విశ్వనాథుడి మందిరానికి వ్యతిరేక దిశలో ఉంటుంది. అదే జ్ఞానవాపి మందిరం. తర్వాత అన్నపూర్ణాదేవిని దర్శించామండి. అదే ప్రాంగణంలో ఉన్న కాళీమాత, లక్ష్మీనారాయణ, రామ పరివారం, లక్ష్మీ నృసింహస్వాములను కూడా దర్శించవచ్చు. ఈ ప్రాంగణంలోనే అన్నపూర్ణాదేవి అన్నదాన సత్రం ఉంటుందండి. ఉదయం ఏడున్నర నుంచి రాత్రి పది వరకు అన్నప్రసాద వితరణ చేస్తారు. వీలైన వాళ్ళు తప్పకుండా ఆ తల్లి భిక్ష, ఆ ప్రసాదాన్ని స్వీకరించండి. సాయంత్రం గంగా హారతి చూసామండి. గంగ ఒడ్డుని కూర్చుని చూసేదానికంటే కూడా మీకు ఏమాత్రం వీలున్న బోట్లో వెళ్ళి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. బోటు వాళ్లతో ముందే ఖచ్చితంగా రేటు మాట్లాడుకోవాలి, లేకపోతే చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. మూడవ రోజు ఉదయం గంగా ఘాటు వద్ద ఉన్న గౌరీ కేదారేశ్వరులని దర్శించాం. ఇక్కడ ఈ కేదారేశ్వరుణ్ణి మనం గంగనీరు తెచ్చి మనమే అభిషేకం చేయవచ్చు.
అట్లాగే ఆ ఆవరణలోనే త్రినేత్ర గణపతిని దర్శించవచ్చు. అక్కడ కొంతమంది లేడీస్ కూర్చుని ఉంటారండి. వాళ్ళని అడిగితే ఈ త్రినేత్ర గణపతి ఆలయం చూపిస్తారు. అదే ప్రెమిసెస్లో ఉంటుంది. ఈ గౌరీ కేదారేశ్వర మందిరానికి వెళ్ళే దారిలోనే మీకు గణపతి సచ్చిదానంద ఆశ్రమం కూడా ఉంటుందండి. అక్కడ దత్తాత్రేయుల వారిని దర్శించవచ్చు, చాలా బాగుంటుంది. సాయంత్రం ఆటో మాట్లాడుకుని బనారస్ హిందూ యూనివర్సిటీలోని మహదేవ మందిరం, ఈ మహదేవ మందిరాన్నే బిర్లా మందిరాన్ని పిలుస్తారు. అది చూడటానికి వెళ్ళాము. తర్వాత సంకటమోచన హనుమాన్, దుర్గా మందిర్, తులసి మానస మందిర్, శ్రీ మణిమందిర్ చూసాం. బనారస్ హిందూ యూనివర్సిటీ సాయంత్రం ఏడున్నరకి క్లోజ్ చేస్తారండి. కాబట్టి ఈ ఐదు దేవాలయాలు చూడాలనుకునే వాళ్ళు ముందు బనారస్ హిందూ యూనివర్సిటీకి వెళ్ళి మహదేవుణ్ణి దర్శనం చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ కొంచెం మీకు యూనివర్సిటీ గురించి కొద్దిగా చెప్తాను. ఈ కాశీ హిందూ విశ్వవిద్యాలయం మదన్ మోహన్ మాల్వియా గారు స్థాపించారు. ఆ యూనివర్సిటీ స్థాపన కోసం ఆయన దేశమంతా తిరిగి విరాళాలు సేకరిస్తూ అలాగే హైదరాబాద్ నిజాం దగ్గరికి కూడా వచ్చారు. ఆ కాశీ హిందూ విశ్వవిద్యాలయంలో హిందూ అన్న పదం తీసేస్తే భూరి విరాళం ఇస్తానని చెప్పి నిజాం కండిషన్ పెట్టాడు. ఒప్పుకొని మాల్వియా గారు తిరిగి వెళ్ళిపోదామని అనుకున్నారు అని లేచారు అన్నమాట. మా మాటే ధిక్కరిస్తారా అని నిజాము కోపంతో సింహాసనం మీద నుంచి లేచేసరికి పొరపాటున ఆయన చెప్పు జారి ముందుకొచ్చి పడింది. ఆ ముందుకొచ్చి పడిన చెప్పుని తీసుకుని మాల్వీయ గారు తన ఉత్తరీయంలో మూటగట్టి బయటకి నడవసాగారు. దానికి ఆశ్చర్యపోయిన నిజాము ఆ చెప్పెందుకు తీసుకెళ్తున్నారు అని చెప్పి అడిగితే, ఇది ఘనత వహించిన నిజాం గారి చెప్పు, రేపు వేలం వేసి ఆ వచ్చిన ధనాన్ని విరాళంగా ఇస్తాను అని మాళవీయ గారు చెప్పగానే, ఆ పని చెయ్యొద్దు, విరాళం ఇస్తాను అని ఆశించిన దానికంటే ఎక్కువ ఇచ్చాడు నిజాం. సంకటమోచన హనుమాన్, తులసి మానస మందిర్ గురించి చాలా చెప్పవచ్చండి. శ్రీ మణిమందిర్ తప్పకుండా చూడండి. మీరు వెళ్ళిన వాళ్ళు ఏమాత్రం వీలున్నా కూడా చూడండి, చాలా బాగుంది. నూట యాభై ఒక్క శివలింగాలు, పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు, రామ దర్బారు, అలాగే చాలామంది వినాయకుడు, కాళికాదేవి, భైరవుడు, ఇట్లా చాలా దేవతలని కూడా అదే ప్రాంగణంలో దర్శించవచ్చండి. చాలా అంటే చాలా బాగుంది. నాలుగవ రోజు శ్రీ తారకరామ ఆంధ్ర ఆశ్రమంలో మాకు తెలిసిన వాళ్ళు హోమం నిర్వహిస్తుంటే ఆ హోమం చూడటానికి వెళ్ళాం. ఈ తారకరామ ఆంధ్ర ఆశ్రమం పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో స్థాపించబడిన ఆశ్రమం. శ్రీ వివి గిరిగారు శంకుస్థాపన చేశారు. ఐదవ రోజు ఉదయం వారాహి మాతని దర్శించాం. ఈ ఆలయం ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర వరకే తెరిచి ఉంటుందండి. ఈ తల్లి కాశీక్షేత్ర రక్షకురాలు. ఇప్పటికీ కూడా అర్ధరాత్రి ఆమె కాశీ నగరంలో తిరుగుతూ ఉంటుందని, ఆమె కాలి గజ్జల చప్పుడు వినపడుతూ ఉంటుంది అని అంటారు. ఈమెని పైకప్పుకున్న రంధ్రంలోంచి కాళ్ళు మాత్రమే కనపడేలా చూపిస్తారు. ఎందుకంటే ఆ తీక్షణత మనం తట్టుకోలేం. ఉదయం ఐదున్నరకి ఆమెకి పూజ చేయటానికి వెళ్ళే పూజారులు కూడా బిక్కుబిక్కుమంటూ వెళ్తారు అని చెప్పి అంటారు. సాయంత్రం విశాలాక్షి అమ్మవారి దర్శనం చేసుకున్నామండి. ఇక్కడ ఇంకొకటి చాలామందికి తెలియని విషయం, విశాలాక్షి మందిరం నుంచి ఫిఫ్టీ మీటర్స్ యాభై అడుగుల దూరంలో ఆది అన్నపూర్ణ మందిరం ఉంటుంది. కొన్ని కారణాల వల్ల ఒకసారి విశ్వనాథుడు కాశీని వదిలి వెళ్ళిపోవలసి వస్తుంది. ఈ ప్రస్తావన కాశీఖండం ఎనభై అధ్యాయంలో ఉంటుంది. ఇది చాలా చిన్న గుడి, కానీ చాలా ప్రశస్తమైనది. ఎంత చిన్న గుడి అంటే పూజారి గారు కూర్చుంటే పక్కన మహా ఒక్క మనిషి కంఫర్ట్గా కూర్చోవచ్చు, మహా అయితే ఇరుకిరుగ్గా ఇద్దరు కూర్చోవచ్చు. అంత చిన్న గుడి, కానీ చాలా చాలా ప్రాముఖ్యమైనది, ప్రశస్తమైనది. ఇక్కడ మనం అమ్మవారిని అయ్యవారిని ఒక చే ఒకటే చోట దర్శించవచ్చు. అక్కడ పూజారిని అడిగితే అమ్మవారిని చూపిస్తారండి, లేకపోతే అలంకరణలో ఉంటుంది.
ఆరవ రోజు ఉదయం గంగా స్నానం, రాత్రికి మళ్ళీ విశ్వనాథ ఆరతికి వెళ్ళామండి. తొమ్మిది నుంచి పది గంటల సమయంలో శృంగార హారతి ఇస్తారు. ఆ తర్వాత పదిన్నర నుంచి పదకొండు గంటల సమయంలో శయన హారతి ఇస్తారండి. ఈ శయన హారతి అద్భుతం అంటే అద్భుతంగా ఉంటుంది. ఈ శయన హారతి సమయంలో ఢమరుకాలు మోగిస్తారండి. ఒక్కసారి అయితే నాలుగు ద్వారాల దగ్గర పది పది మంది పిల్లలు నిలబడి నలభై మంది ఒక్కసారి ఢమరకాలు మోగిస్తే ఒళ్ళు గగురు పొడిచినట్టు ఉంటుందన్నమాట. మనకి అసలు ఇట్లా రోమాలు నిక్కపొడుచుకుంటాయంటారు చూడండి. ప్రత్యక్షంగా శివుడు అక్కడికి వచ్చాడా అన్నట్టు ఉంటుంది. అంత అద్భుతంగా ఉంటుంది. ఒళ్ళు గగురు పొడిచిపోతుంది అనమాట. అంత అద్భుతమైన హారతి అది. ఏడవ రోజు ఉదయం లోలార్క్ కుండ్ అంటే సూర్యనారాయణమూర్తిని దర్శించాం. ఈ కుండంలోని నీరు గంగానదిలో కలుస్తుంది. ఇక్కడే దత్తావతారమైన, మీలో చాలామంది గానుగాపూర్ చూసే ఉంటారు. ఆ గానుగాపూర్లోని నృసింహ సరస్వతి ఈ లోలార్క్ కుండ దగ్గరే సన్యాస దీక్ష స్వీకరించారు. ఆ పదహారవ శతాబ్దంలో జరిగిన ఆ కార్యక్రమానికి, ఆ సన్యాస దీక్షకి స్వయంగా శ్రీపాద శ్రీవల్లభులు కూడా విచ్చేశారు. ఇక్కడ అసలు విశేషం ఏంటంటే అండి, భాద్రపద సప్తమి రోజు కొన్ని పర్వదినాలలో సూర్యోదయ సమయంలో వేల సంఖ్యలో ఈ కుండంలో స్నానం చేయటానికి సంతానం లేని వాళ్ళు స్త్రీలు వస్తారు. అదే మగపిల్లవాడు కావాలి అని అనుకుంటే దంపతులు వచ్చి ఈ కుండంలో స్నానం చేస్తారు. అంటే ఫెర్టిలిటీ అనమాట వాటర్. సాయంత్రం హరిశ్చంద్ర ఘాట్ దగ్గరలో ఉన్న కంచి పీఠం వారి కామకోటేశ్వర దేవాలయం దర్శించామండి. చాలా పాత దేవాలయం, అద్భుతమైన శిల్పకళ. ఇక్కడ మీరు శయన శివుడిని దర్శించవచ్చండి. శయన శివుడు అంటే తెలుసు కదా మీకు.
అమృత మథన సమయంలో ఆలాహలం స్వీకరించి శివుడు సొమ్మసిల్లి పడుకుంటాడు. ఆ సమయంలో అమ్మవారు ఆయన గొంతు మీద ఇలా నిమురుతూ తమలపాకుతో విసురుతూ ఉంటుంది. ఆ అద్భుతమైన శయన శిల్పాన్ని ఇక్కడ చూడొచ్చండి మీరు. చాలా అంటే చాలా బాగుంది. ఆ ఆలయంకి దగ్గరలోనే శంకర మఠం ఉంటుంది. ఆ శంకర మఠం ఉన్న పక్క, ఆ శంకర మఠం ఎక్కడైతే ఉందో ఆ పక్కనే ఉన్న చిన్న గల్లీలో పురాతన హనుమాన్ మందిరం ఉంటుందండి. హనుమ దత్తాత్రేయ దత్తాత్రేయ విగ్రహాలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఎనిమిదవ రోజు అయోధ్య రామ జన్మభూమి బాలరాముడిని దర్శించామండి. బాలరాముడు ముగ్ధ మనోహరంగా ఉన్నాడు. మాటల్లో వర్ణించలేను, అంత అద్భుతంగా ఉంది. చాలా అంటే చాలా చాలా బాగుంది. రెండు నిమిషాలు తనివి తీరా దర్శనం చేసుకొని ఇస్తారండి. బాలరాముణ్ణి చూడనిస్తారు. జరగండని నెట్టేయటం ఏమీ ఉండదు. చక్కగా రెండు నిమిషాలు ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. టెంపుల్ ప్రెమిసెస్లోనే ఒక కిలోమీటర్ క్యూలో నడవాలి. అది కూడా ఈ సమ్మర్ సీజన్లో అంత షెడ్డే ఉంటుంది కాబట్టి, కింద టార్పాలిన్ కార్పెట్లు పరిచి ఉంటాయి కాబట్టి ఏ విధమైన ఇబ్బంది ఉండదు. నడవలేని పెద్దవాళ్ళకి వీల్ చైర్ సౌకర్యం ఉందండి. ఈ వీల్ చైర్ని కూడా బాలరాముడి దగ్గర వరకు తీసుకెళ్తారు. వాళ్ళకైతే ఇంకా మూడు నాలుగు నిమిషాలు అసలు ఏమనరు వాళ్ళని, అంత ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. ఈ వీల్ చైర్లో వెళ్ళే వాళ్లతో వాళ్ళకి సహాయంగా ఒక అటెండెంట్ని కూడా అలౌ చేస్తారు. వీల్ చైర్ సౌకర్యం కావాలనుకునే వాళ్ళు ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళాలండి. ఆ వీల్ చైర్ నెట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో పాటు ఒక అటెండర్ కూడా వెళ్ళొచ్చు అన్నమాట. వారణాసి నుంచి అయోధ్య వెళ్తే ఆ విధంగా గనక ప్లాన్ చేసుకుంటే ట్యాక్సీని అయోధ్య జంక్షన్ స్టేషన్ దగ్గరే ఆపేస్తారు, సిటీలోకి వెళ్ళనియ్యరు. అక్కడి నుంచి ఆటోలో వెళ్ళాలండి.
మీరు తొందరగా తిరిగి వచ్చేయాలి అనుకుంటే ఒక బాలరాముడి దర్శనం చేసుకుని వచ్చేసేయచ్చు, రామజన్మభూమి చేసుకుని. కాదు ఇంకొంచెం ఇది అనుకుంటే ఆటో వాళ్లతో గనక ఒక ప్యాకేజీ లాగా మాట్లాడుకుంటే వాళ్లే చెప్తారు. రామలల్లా దర్శనం అయిన తరువాత మినిమం అంటే ఒక ఐదు ప్లేసులు చూపిస్తారండి. వాటిల్లో చూడవలసినవి, చూడతగ్గవి రామ దర్బార్, హనుమాన్ గర్హి మందిర్, బడే హనుమాన్ మందిరు, సరయూ నది. ఇంకా నిర్మాణం, ఆలయ నిర్మాణం పూర్తి కాలేదు కాబట్టి ఆ పక్కనే శిల్పాలు చెక్కటం కూడా మనం చూడొచ్చండి. ఆ శిల్పాలు ఎక్కడైతే చెక్కుతున్నారో అక్కడే తమిళనాడు వాళ్ళు ఒక గంట పంపించారు. చాలా పెద్ద ఆరు వేల కిలోలో ఏమో బరువు ఉంటుంది అది. అవన్నీ కూడా అక్కడ పెట్టుంటాయి. ఈ నిర్మాణం పూర్తయిన తర్వాత అవన్నీ ఆలయంలోకి తీసుకెళ్తారనమాట. అవన్నీ కూడా మీరు చూడొచ్చు. రామజన్మభూమి మందిరం, రామలల్లా, మిగతా దేవాలయాలు కూడా ఇక్కడ మధ్యాహ్నం ఒంటి గంటకి క్లోజ్ చేస్తారు. మళ్ళీ రెండు మూడు గంటల ప్రాంతంలో తిరిగి ఓపెన్ చేస్తారన్నమాట. కాబట్టి వారణాసి నుంచి అయోధ్య నాలుగు గంటల జర్నీ. కాబట్టి ఇక్కడి నుంచి వారణాసి నుంచి అయోధ్య వెళ్ళాలనుకునే వాళ్ళు కాస్త జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఇవి కూడా చూసి తిరిగి రావచ్చు. తొమ్మిదవ రోజు ఉదయం మళ్ళీ విశ్వనాథుడిని దర్శనం జరిగింది. సాయంత్రం గవ్వలమ్మ గుడి. ఈ గవ్వలమ్మ గుడి యాత్ర చివరి రోజు తప్పకుండా చూడవలసిన దేవాలయం. గవ్వలమ్మకి గవ్వలు సమర్పించడంతో మన యాత్ర పూర్తవుతుంది. అందుకే అక్కడ పూజారి చెప్పిస్తాడు, గవ్వలు నీకు, యాత్రాఫలం మాకు. అంటే మనం ఐదు గవ్వలు ఇస్తారు. ఆ ఐదు గవ్వలు గవ్వలమ్మకి సమర్పించి ఒక గవ్వ తిరిగిస్తారు. అది తెచ్చుకొని మనం పూజా మందిరంలోనో ఎక్కడైనా పెట్టుకోవాలి. అప్పుడు ఈ గవ్వల రూపంలో ఆమెకి విశ్వనాథుడి దర్శనము, మనకి సంపూర్ణ కాశీయాత్ర ఫలము లభిస్తుంది. పదో రోజు మా return journey evening five o'clock, మా train evening five o'clock కాబట్టి ఉదయం గంగా స్నానము, చింతామణి గణేషు, చింతామణి వినాయకుడు, చింతామణి గణేశుడు, సాయిబాబా, మళ్ళీ ఇంకొకసారి గౌరీ కేదారేశ్వరులని దర్శించామండి. తర్వాత చిన్న షాపింగ్.
ప్రసాదాలు అవి తెచ్చుకున్నాం. నేను మూడు సీజన్లలో కూడా కాశీని చూసిన అనుభవంతో చెప్తున్నాను. సెప్టెంబర్ నుంచి నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు, తర్వాత ఫిబ్రవరి నుంచి మార్చి మార్చి ఫిఫ్టీన్త్ వరకు చాలా అనుకూలమైన సమయం అండి. ఎందుకంటే ఇక్కడ మూడు పీక్గానే ఉంటాయి. కానీ ఈ సమ్మర్లో వెళ్ళినా కూడా మేము ఎటువంటి ఇబ్బంది పడలేదు. ఈ ఈ నేను చెప్పిన ఈ సమయం మాత్రం చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. విశ్వనాథ మందిరం వరకు ఆటోని ఉదయం తొమ్మిది గంటల వరకే అలౌ చేస్తారు. ఆ తర్వాత ఒక కిలోమీటరు నడవలసి ఉంటుంది. సీనియర్ సిటిజన్స్కి, వికలాంగులకి ఈ ఆటోలు ఎక్కడైతే ఆపేస్తారో అక్కడి నుంచి గేట్ నెంబర్ ఫోర్ వరకు ఫ్రీ బ్యాటరీ కార్ ఫెసిలిటీ కూడా ఉందండి. అస్సలు నడవలేని వాళ్ళకి ఎక్కడైతే ఈ ఆటో ఆగుతుందో అక్కడే ప్రైవేట్ వీల్ చైర్ వాళ్ళు వీల్ చైర్లు పట్టుకుని రెడీగా ఉంటారు. వాళ్ళతో మాట్లాడుకుంటే వాళ్ళు విశ్వనాథుడి, అన్నపూర్ణాదేవిల మందిరానికి తీసుకువెళ్ళి దర్శనం చేయించి మళ్ళీ ఆటో స్టాండ్ వరకు వాళ్ళే దించుతారండి. కాశీలో ఉన్న ఇంకొక ప్రాముఖ్య ఇంకొకటి విశేషం ఏంటంటే మన బడ్జెట్కి తగ్గట్టు హోటళ్ళు, ఆశ్రమాలు లెక్కలేని ఆశ్రమాలు అయితే చాలా ఉంటాయి, హోటళ్ళు కూడా ఉన్నాయి. మన బడ్జెట్కి తగ్గట్టు ఉంటాయి అన్నమాట అవి. ఏ ఆశ్రమమైనా తీసుకోండి మీరు, భోజనం ఫ్రీగా పెడతారు. ఉదయం భోజనం పెడతారు, సాయంత్రం టిఫిన్ పెడతారు, ఇవి ఫ్రీగా పెడతారు. రూముకి మాత్రమే ఛార్జీ తీసుకుంటారండి. ప్రతి అస్తికుడు చూడాలనుకునే చూడాలని కోరుకునే క్షేత్రాలు కాశీ, అయోధ్య. ఈ నా సమాచారం కొత్తగా వెళ్ళే వాళ్ళకి, లేదంటే తొమ్మిది రోజులు అక్కడ తొమ్మిది రాత్రులు నిద్ర చేద్దాము అనుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని చెప్పి ఆశిస్తున్నాను. మరొక కొత్త కార్యక్రమంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. సెలవు, నమస్కారం, స్వస్తి.